Hi hello welcome to Apple Kutti Creations. ఈరోజు మనం చూద్దాం కరివేపాకు పొడి ఎలా చేయాలో చూద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పచ్చి కరివేపాకు, ఫ్రెష్గా ఉంటే టేస్ట్ బాగుంటుందండి. అండ్ then ఎండుమిర్చి రుచికి సరిపడా కారంకి నేనైతే ఒక ఇరవై తీసుకున్నానండి. అండ్ then మినపప్పు, ధనియాలు, చింతపండు, జీలకర్ర అండ్ నువ్వులు టేస్ట్గా ఉంటుంది. అండ్ రుచికి సరిపడా సాల్ట్ అండ్ వెల్లు సారీ ఎల్లిపాయ, ఎల్లిగడ్డ అంటారు కదా, అది చాలా టేస్ట్గా ఉంటుందండి. అండ్ కళ్ళకు, హెయిర్ గ్రోత్కి చాలా మంచిదండి ఈ కరివేపాకు కారం. డైలీ కర్రీతో పాటు ఒక టూ స్పూన్స్ తిన్నా కూడా మీ హెయిర్ గ్రోత్ ఇంప్రూవ్ అవుతుంది అండ్ హెయిర్ లాస్ కూడా తగ్గుతుంది. అండ్ ఇప్పుడు మనం ఎలా రెడీ చేయాలో చూద్దాం.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దాని మీద ఒక వెడల్పాటి ప్యాన్ తీసుకుని దానిలో కరివేపాకు, పచ్చి కరివేపాకు వేసి పచ్చిదనం పోయేదాకా వేపాలండి. బాగా లో ఫ్లేమ్లోనే స్లోగా వేపాలి, కలుపుతూ కలుపుతూ వేపాలి. అండ్ then ఇంకొక దా ఇంకొక స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ప్యాన్పై ఫస్ట్ నువ్వులు వేసి వేపుకుందాం. డ్రై రోస్ట్ చేయాలండి. చూడండి కరివేపాకు ఎలా వేగుతుందో, పచ్చదనం పోయి వేగడం స్టార్ట్ అయింది. అండ్ then నువ్వులు వేపేసి రెడీగా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ ప్యాన్ మీద జీలకర్ర, ధనియాలు, మినపప్పు ఒకేసారి డ్రై చేద్దాం, డ్రై రోస్ట్ చేద్దాం. చూడండి బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు డ్రై చేయాలి, సారీ రోస్ట్ చేయాలి. ఇవన్నీ రోస్ట్ అయిపోయాయండి. అండ్ నేను ప్యాన్ మీద ఎండుమిర్చి హాఫ్గా కట్ చేసుకొని డ్రై చేయాలి, సారీ రోస్ట్ చేయాలి. ఫాస్ట్గా అవుతాయండి, మళ్ళీ నల్లబడిపోతే చేదు చేదు వచ్చేస్తుంది కారం. దోరగా వేపుకోవాలి, సరిపోతుంది. అండ్ ఇది చూడండి ఎలా ఉంది.
చూడండి, పచ్చి పచ్చివాసన మొత్తం పోయి ఎలా మగ్గిందో. అండ్ దీంట్లో వన్ స్పూన్
చూడండి, one one spoon oil apply చేసి రోస్ట్ చేసుకుంటే ఎలా అయ్యాయో కరకర అన్నట్టు అవుతాయి అన్నమాట. అండ్ then కావాల్సినవన్నీ డ్రై రోస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, వీటిని మిక్సీ జార్లో అప్లై చేద్దాం. అన్నీ అన్నీ మిక్సీ జార్లో యాడ్ చేసుకొని దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. చూడండి, హాఫ్ గ్రైండ్ అయింది. అండ్ మెత్తగా ఇంకా మిక్స్ చేసుకుందాము.
చూడండి ఫైనల్ లుక్ ఎలా ఉందో. కరివేపాకు కారం రెడీ. ఇది daily at least two spoons తిన్నారంటే మీరు హెయిర్ లాస్.